Hello everyone, welcome to Keerthiworld. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకైతే వచ్చాను. ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కథ మొత్తం విన్న తర్వాత ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కథనైతే మొదలు పెడదాము. ఇది నా కథ. మా అమ్మ నాన్న నిరుపేదలు అయినా వారికి ఉన్న దాంట్లో కూలి పనులు చేసుకుంటూ చాలా ఆనందంగా జీవితాన్ని అయితే సాగించేవారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరిని ఒకరు నిందించుకోకుండా కష్టాలను దిగమింగుకుంటూ ఉండేవారు. ఒకానొక ముహూర్తాన అమ్మ నాకైతే జన్మనిచ్చింది. నా ఏడుపు విని అప్పటిదాకా పురిటి నొప్పుల బాధపడిన మా అమ్మ ఆ బాధనంతా ఒక్క క్షణంలో మర్చిపోయి నన్ను తన చేతుల్లోకి తీసుకొని ముద్దాడుతూ ఎంతో మురిసిపోయింది. నాకు మూడవ నెల రాగానే అమ్మకు బాలింత రోగం వచ్చి చనిపోయింది. అమ్మ చనిపోయిన తర్వాత నాన్న అమ్మను మర్చిపోలేక తాగుడుకి బానిస అయ్యాడు. ప్రతిరోజు తాగుతూ అసలు నన్ను పట్టించుకునేవాడు కాదు. చిన్న పిల్లగా పాల కోసం నేను ఏడుస్తూ ఉంటే తాగిన మత్తులో నాన్న, ఎందుకే పాపిష్టిదానా ఏడుస్తున్నావు, నీ వల్లే మీ అమ్మ చనిపోయింది, నువ్వు చనిపోతే బాగుండు అని తిట్టేవాడు. ఇక అక్కడ ఉంటే మా నాన్న నన్ను పట్టించుకోడని తాతయ్య అమ్మమ్మ కలిసి వాళ్ళింటికి నన్ను తీసుకువెళ్ళారు. అమ్మమ్మ తాతయ్యలకు కూడా రోజు కూలి పనికి వెళ్తే కానీ ఇల్లు గడవదు. వాళ్లకు కూడా నన్ను పోషించడం భారమే, కానీ తప్పదు అనేసి పెంచుకునేవారు. అమ్మమ్మ వాళ్ళు నాకు సీత అని పేరు పెట్టారు. ఏ ముహూర్తాన ఆ పేరు పెట్టారో ఆ సీతమ్మ వారిలాగానే జీవితంలో పడకూడని కష్టాలన్నీ పడ్డాను. అమ్మమ్మ నన్ను బాగానే చూసుకునేది. తనకు ఉన్న దాంట్లో నన్ను పోషించుకునేవారు. తాతయ్య కూడా ప్రేమగా చూసుకునేవారు. ఉన్న దాంట్లోనే ముగ్గురం తలో గంజి తాగి ఉండేవాళ్ళం. ఉన్న రోజు కడుపు నింపుకునేవాళ్ళం, లేని రోజు పస్తులు ఉండేవాళ్ళం. అలా ఎన్ని రోజులు పస్తులు ఉంటామో కూడా తెలిసేది కాదు. అందరి పిల్లలలాగే నాకు చదువుకోవాలని ఉండేది. కానీ తాతయ్య వాళ్లకు తిండి పెట్టడానికే స్తోమత లేదు.
ఇక స్కూల్కి ఎలా పంపగలము అని ఆలోచించేవారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో మధ్యాహ్నం పూట భోజనం పెడతారని తెలిసి పిల్ల ఒక్క పూటైనా కడుపు నిండా అన్నం తింటుంది అని నన్ను స్కూల్కి పంపేవారు. చదువు మీద అమితమైన ప్రేమ ఉండటం వల్ల నేను బాగా చదువుకుంటూ ఉండేదాన్ని. స్కూల్కి అందరు పిల్లలు కొత్త కొత్త బట్టలు వేసుకొని వచ్చేవారు. కానీ నా దగ్గర చిరిగిపోయిన బట్టలు తప్ప కొత్తవి అసలు లేవు. ఎవరైనా వాడి పారేసినవి ఇస్తే అవే నాకు కొత్త బట్టలుగా వేసుకొని మురిసిపోయేదాన్ని. ఇక వయసు మీద పడిపోతుందని నాకు 15 ఏళ్ళు రాగానే మా తాతయ్య వాళ్ళు నాకు పెళ్లి చేసేశారు. ఒక తాళిబొట్టు గొలుసు, ఒక జత కమ్మలు, 2 గాజులు అయితే ఇచ్చి నా పెళ్ళిని జరిపించారు. మా ఆయన వాళ్ళు కొద్దిగా ఉన్నవాళ్ళే. అమ్మాయి బాగుందని, కష్టాలు తెలిసిన పిల్ల అందరితో బాగుంటుందని ఎవరో చెప్పడంతో పెళ్లి చేసుకున్నారు. పెళ్ళి అయినాక నా జీవితం మారిపోయింది. అప్పటిదాకా సంతోషం అంటే ఏంటో తెలియని నాకు నా భర్త వల్ల చాలా సంతోషంగా ఉండేదాన్ని. ఇలా మా ఇద్దరికి ప్రేమకు గుర్తుగా ఒక బిడ్డ పుట్టబోతుంది అని తెలిసి మా ఇద్దరి ఆనందానికి అవధులు లేవు. ఇలా 9 నెలలైతే గడిచాయి. 9వ నెల రాగానే నొప్పులు మొదలవడంతో హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళారు. అక్కడ నేను ఒక పండంటి ఆడపిల్లకైతే జన్మనిచ్చాను. నా ఆనందాన్ని ఏమని చెప్పగలను? ఇంతవరకు నా జీవితంలో ఇంత సంతోషం ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. పాప పుట్టిన 4 నెలల తర్వాత మా ఆయనకు ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్లు చెప్పిన విషయం తెలుసుకొని నేను ఒక్కసారిగా షాక్కి గురయ్యాను. మా ఆయనకు క్యాన్సర్ 3rd స్టేజ్లో ఉంది అని చెప్పారు. నాకు ఏమి చేయాలో తోచలేదు. ఏడుపు ఆగట్లేదు. చేతిలో చంటి పిల్ల, భర్త ఏమో హాస్పిటల్ బెడ్పై ఉన్నాడు. ఏంటి దేవుడా ఈ కష్టాలు నాకు అని అనుకుంటూ ఉన్నాను. ఏడ్చి ఏడ్చి గుండె దిటువు చేసుకొని ఇక నేను ఏడుస్తే మా ఆయనకు ఎలా అని ఆయన దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పాను. మీకు ఏమీ కాదు, మీకు నేనున్నాను, నేను మిమ్మల్ని చూసుకుంటాను అని ధైర్యం చెప్పాను. అలా ఆయనకు ప్రతి నెల ట్రీట్మెంట్ చేపిస్తూ వచ్చాను. చంటి బిడ్డను వేసుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగేదాన్ని. ఆయనకు హాస్పిటల్లో ఇంజెక్షన్స్ వేస్తూ కీమోథెరపీ చేస్తుంటే అవి చూసి నేను తట్టుకోలేకపోయేదాన్ని. ఇది ఇలా ఉండగా ఒకరోజు పాప ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమైంది అని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. అక్కడ డాక్టర్స్ అన్నీ చెక్ చేసి పాపకు కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి అని చెప్పారు. డయాలసిస్ చెయ్యాలి, లేకపోతే పాప బ్రతకదు అని చెప్పారు. పాపకు వాళ్ళు అలా ఇంజెక్షన్స్ అవి చేస్తుంటే పాప గుక్కపట్టి ఏడుస్తుంది. పాపను దగ్గరికి తీసుకొని ధైర్యం చెప్తూ పాపను ఓదారుస్తూ నేనైతే ఏడవలేక ఏడవలేక లోపలనే ఏడుస్తూ ఉన్నాను. అలా పాపకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఒక సైడు భర్తకు ట్రీట్మెంట్, ఇంకో సైడు పాపకు ఇలా జరిగింది. ఇలా ఉండగానే పాపకు షుగర్ కూడా అటాక్ అయ్యింది. ఇక ఏం చెయ్యాలో నాకేం తోచలేదు. పాపను భర్తను ప్రతిసారి హాస్పిటల్స్కి తీసుకువెళ్ళడమే పనిగా సరిపోయింది. పాప చిన్నపిల్ల అవ్వడం వల్ల స్వీట్స్ తినాలని, చాక్లెట్స్ తినాలని మారం చేసేది. కానీ అవి పెడితే పాపకు ప్రమాదం అని తెలిసి అందుకే ఎంత ఏడ్చినా వాటిని ఇచ్చేదాన్ని కాదు. తల్లి మనసు పాప ఏడుస్తుంటే తట్టుకునేది కాదు. కానీ తప్పదు, పాపను వాటిని వీలైనంత దూరంగా ఉంచేదాన్ని. ఇలా వారిద్దరి ట్రీట్మెంట్కు ఉన్న డబ్బులన్నీ మెల్లమెల్లగా అయిపోయాయి. ఇక నేను ఏదైనా పని చేద్దామనుకుంటే ఇద్దరినీ అలా హాస్పిటల్స్లో వదిలేసి ఎక్కడికని వెళ్ళను? వాళ్ళను ఎవరు చూసుకుంటారు? బయటికి వెళ్ళి పనిచేసే అవకాశం లేదు. అలాగని ఇంట్లో కూర్చుంటే ఈ హాస్పిటల్స్కి పెట్టాల్సిన ఖర్చులకు డబ్బులు లేవు. ఇక మెడలో ఉండే తాళిని కూడా తీసి అమ్మేశాను. చేతిలో బంగారం లేదు, డబ్బు లేదు. పిల్లకు భర్తకు ట్యాబ్లెట్స్ కోసం తప్ప ఇక ట్రీట్మెంట్కి డబ్బులు అస్సలు లేవు. ఏం చేయాలో తోచలేదు. ఇష్టం లేకపోయినా తప్పని తెలిసినా కూడా ఇక తప్పదని అర్థమై నాకు తెలిసిన బంధువులందరికీ ఫోన్స్ చేశాను, ఏదైనా సహాయం చెయ్యమని. సహాయం చెయ్యలేదు సరికదా, నోరు ఉందని ఎన్నో మాటలు మాట్లాడారు. ఇక నాకు ఏం అర్థం కాలేదు. ఇప్పుడు నాకు సహాయం చేసేది ఎవరు? దేవుడా, నువ్వే నాకు దారి చూపించాలి అని ఎంతో ప్రార్థించాను. అప్పుడే నాకు ఒక సేవా సంస్థ ఇలా కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తారని తెలిసింది. వెంటనే గుండె ధైర్యం చేసుకునేసి వెళ్ళి వాళ్ళను సంప్రదించాను. వాళ్ళు వాళ్ళకు తోచినంత సహాయం చేశారు. దాంతో నా భర్తకు ట్రీట్మెంట్ అయితే చేపించాను.
కానీ ఫలితం లేకపోయింది. ఇన్ని రోజులు నేను చేసిన పోరాటం వృధా అయిపోయింది. నా భర్త నాకు ఇక లేడు. ఏడవడానికి కళ్ళల్లో నీళ్లు కూడా రావట్లేదు. అవి కూడా ఇంకిపోయాయి. అంతగా బాధపడుతున్నాను. తండ్రి ఇక లేడు అనే విషయం తెలుసుకొని కూతురు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. వెంటనే తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. పాపకు చాలా సీరియస్గా ఉంది, వెంటనే ట్రీట్మెంట్ చేయాలి అన్నారు. పాపను ఐసీయూలో ఉంచారు. భర్త చనిపోయి 2 రోజులు కూడా కాలేదు. ఇక పాప ఏమో హాస్పిటల్ బెడ్పై ఐసీయూలో సెలైన్ బాటిల్స్ ఎక్కిస్తూ మూతికి ఆక్సిజన్ మాస్క్ పెట్టి షుగర్ లెవెల్స్ పడిపోవడంతో పాప కోమాలోకైతే పోయింది. ఇక నాకు ఏడుపు అస్సలు ఆగట్లేదు. ఏం పాపం చేశాను, నాకు భర్త చనిపోయాడు, ఉన్న పాపనన్నా బ్రతికించు స్వామి అని దేవుణ్ణి పదే పదే కోరుకుంటున్నాను. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏ దేవుడు కూడా నా మొర ఆలకించలేదు. పాప వారం రోజులు పోరాడిన తర్వాత చనిపోయింది. నాకు అసలు ఏం చెయ్యాలో తోచడం లేదు. అసలు నేను ఎందుకు బ్రతికున్నాను? నా పుట్టగానే నా తల్లిని తీసుకెళ్ళిపోయావు, ప్రేమగా చూసుకునే భర్తను తీసుకువెళ్ళిపోయావు, ఇప్పుడు కన్న కూతురుని కూడా తీసుకువెళ్ళావు. ఇక నన్ను కూడా తీసుకువెళ్ళు స్వామి అంటూ గుండెలు బాదుకుంటూ ఏడ్చాను. హాస్పిటల్లో భర్తను పిల్లను పెట్టుకొని పోరాడుతున్నప్పుడు ఏ ఒక్క బంధువు చూడటానికి రాలేదు. వస్తే ఎక్కడ డబ్బులు అడుగుతామో అని. కానీ ఇప్పుడు వచ్చి నువ్వెంత నష్టజాతకురాలివి అని ఆడిపోసుకుంటూ ఉన్నారు. సహాయం చెయ్యలేనప్పుడు వారిని మాటలు అనే హక్కు కూడా వారికి ఉండదు కదా. ఇక నేను ఏడుస్తూ ఉంటే వాళ్ళు కార్యక్రమాలకు కూడా ఎక్కడ డబ్బులు ఇవ్వవలసి వస్తుందోనని మెల్లగా ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. సేవా సంస్థల ద్వారానే నా భర్త అంత్యక్రియలు అలాగే పాప అంత్యక్రియలు కూడా జరిపించాను. ఇక నేను బ్రతికి ఏం లాభం అనుకున్నాను. చావాలని నిర్ణయించుకున్నాను. అప్పుడే మా పక్కింటి పెద్దావిడ వచ్చి నన్ను ఆపి, దేవుడు మనకు జన్మనిచ్చాడంటే దానికి తప్పకుండా ఒక అర్థం ఉంటుంది. దేవుడిచ్చిన జన్మను మధ్యలో త్యజించడం చాలా తప్పు. కాబట్టి నువ్వు చావకుండా నీ శరీరం ఉన్నంత వరకు ఎవరికైనా సేవ చెయ్యి అని చెప్పింది. ఆ మాటలు నాకు చాలా స్ఫూర్తినిచ్చాయి. ఎందుకంటే సేవా సంస్థల ద్వారానే నేను నా భర్తని, పాపని కొద్ది రోజులైనా బ్రతికించుకోగలిగాను. కాబట్టి నేను కూడా బ్రతికున్నంత వరకు ఆ సేవా సంస్థలకే నా జీవితాన్ని అంకితం చేయాలి అనుకున్నాను. వెంటనే ఆవిడతో కలిసి ఒక స్వచ్ఛంద సంస్థకైతే వెళ్ళాను. అక్కడే చేరి అక్కడున్న పెద్దవారికి సేవలు చేస్తూ నా జీవితాన్నైతే గడుపుతూ ఉన్నాను. ఎప్పుడు దేవుడు తన దగ్గరికి నన్ను తీసుకువెళ్తాడా అని ఎదురు చూస్తూ నా భర్తను, పాపను తలుచుకుంటూ జీవితాన్నైతే ముందుకు సాగిస్తూ ఉన్నాను. కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కష్టం వచ్చిన ప్రతిసారి చావడమే పరిష్కారం అనుకుంటే లోకంలో బ్రతికేవారు చాలా తక్కువ. చావడానికి చూపించే ధైర్యాన్ని కష్టాన్ని ఎదుర్కోవడానికి చూపిస్తే జీవితం సంతోషంగా ఉంటుంది. ఇచ్చిన జీవితాన్ని దేవుడే ముగిస్తాడు. మధ్యలో నువ్వు ముగించాలనుకుంటే అది చాలా పాపం. కర్మ ఫలితాన్ని మనము కష్టమో నష్టమో అనుభవించి జీవితాన్ని సాగించాలి తప్ప మరొక మార్గం లేదు. ఏనండి సీత కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి please. Thank you for watching.